వాళ్ళకి కాళ్ళ మీద కూడా ముద్ర. ఏటండి, ఎందుకండి వేశాడు ఇవన్నీ? ఎందుకు ప్రతి దాని మీద నీకు ముద్రలేశాడు? ఈ మధ్యన వాట్సాప్లో ఒకటి వచ్చిందండి, చూసారో లేదో, చూసే ఉంటారు, నేను చెప్తాను జాగ్రత్త వినండి. ఒకడు సెల్ ఫోన్లోని మొత్తం ఏటీఎం నెంబర్లు ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకొని ఉంచాడు. ఒరే ఈడు గిలగిల చూసుకుంటున్నాడు, ఇది నెంబర్ ఉంది, వీడి దగ్గర ఎలాగైనా సరే మనం కొట్టి గూగుల్ పే ఉంది డైరెక్ట్గా ఇలా నొక్కామంటే లక్ష రూపాయలకు వచ్చేస్తుంది, వీడిని మెల్లిగా సెట్ చేసేద్దామని ఇద్దరు కాసేసి ఇద్దరు దొంగలు రాత్రికి వచ్చారండి. అయ్యగారు పడుకున్నారు, సెల్ ఫోన్ పక్కనుంది. ముందు ఇలా పెట్టారు, తర్వాత ఇలా పెట్టారు, ఇలా పెట్టారు, ఇలా పెట్టారు, ఇలా పెట్టారు, రాలేదు. ఇలా పెడుతున్నాడు, వెనకాల శబ్దం వచ్చింది. ఒర్రా ఎవడో వచ్చిస్తున్నట్టున్నాడు, వీడు లెగిసిపోతాడేమో, ఆడు వచ్చేస్తాడేమో, మనం బయటికి వెళ్ళిపోవాలి, ఒరే ఇందులో లేదు ఇందులో లేదురా అని అనుకొని వెళ్ళిపోయారు. మరి ఏదో దాంట్లో ఓపెన్ అవ్వాలి కదండి, ఓపెన్ అవ్వాలి కదండి, ఓపెన్ అవ్వలేదు. వాళ్ళు ఎప్పుడైతే వెళ్ళిపోయారో టక్కమని ఇటు లెగిసాడండి. ఎవడో సెల్ ఫోను వ్యక్తి నవ్వుతున్నాడు బయటికి. ఓరి అదవల్లారా, ఇది పెట్టారు, ఇది పెట్టారు, ఇది పెట్టారు, ఇది పెట్టారు, ఇది పెట్టారు, ఇది కాదురా, ఇది పెట్టాలరా అని పెట్టాడు కదా. నాది వేలి ముద్ర కాదు, కాలి ముద్ర. మనిషి పట్టుకుంటాడని వేలి ముద్రలైనా ఒకవేళ దొరికిపోతాయేమో అని కాలి ముద్రకు వేసేవే సెల్కి. ఆ కాలి బొటన వ్రేలి మీద ఆ ముద్ర వేసింది ఎవరు? అది నీ కాలికి ఒకటే ఎందుకుంది? అందరికీ అవే ముద్ర అయితే ఎంత అల్లకల్లోలం. అందరికీ కాళ్ళు అవే అయితే, అవే వేళ్ళైతే, కాలి మీద ముద్ర. నువ్వు పసివాడిగా ఉన్నప్పుడు ఆ దేవుడు నీ కాళ్ళను పట్టుకున్నాడు, నీ వేళ్లను పట్టుకున్నాడు, నీ పెదవిని పట్టుకున్నాడు, నీ పళ్ళును, నీ అవయవాలను ఆయన నిర్మించాడు.